Hi my dear friends, this is Raghavendra from Nemmaluru. నెమ్మలూరులో దారుణాలు జరుగుతున్నా ఏ ఒక్క ప్రభుత్వ అధికారి పట్టించుకోవడం లేదు. దానికి ఆధారమే ఇప్పుడు నేను చేసే ఈ వీడియో. దయచేసి ఈ వీడియోని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ అసలు నెమ్మలూరులో ఏం జరిగింది అన్నది నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్తాను. దయచేసి సహకరించండి, ఎందుకంటే ఈ సమస్య అందరికీ వస్తుంది. ఇటువంటప్పుడు ఎలా స్పందించాలి అన్నది కూడా మీకు తెలుస్తుంది. ఇదిగోండి, ఇక్కడ సర్వే నెంబర్ ముప్పై ఆరు, గ్రామకంఠం, ప్రభుత్వ భూమి, పారంబోకు, ఎకరం యాభై రెండు సెంటు నెమ్మలూరు గ్రామంలో ఉంది. ఇదిగోండి, పైన మీ భూమి దీంట్లో ఉన్నదన్నమాట. ఇది ఇది నెమ్మలూరు గ్రామం. ఇంత స్పష్టంగా ఉన్న భూమిని ఒక అతను కబ్జా చేశాడు. కబ్జా చేసి తన దగ్గర సెంటు భూమి కూడా సెంటు భూమికి కూడా కాగితం లేదు. ఎందుకంటే ప్రభుత్వ భూమి మీద కాగితాలు ఇచ్చే అధికారం ఎవ్వరికీ లేదు. ఆ విషయం ప్రతి ప్రభుత్వ అధికారికి తెలుసు. అతను మాగాణి భూమిలో ఉంటున్న అతనికి వెళ్ళే దారిని ఆపివేసి ఇటుకరాయితో తాత్కాలికంగా గోడవల్లి నిర్మించి ఎవరిని నడవనివ్వడం లేదు. దీన్ని M R O, M P D O, E O P R D, secretary, panchayat secretary వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళాను. చివరి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాను. కానీ ఏ ఒక్కరూ దీని గురించి పట్టించుకోవడం లేదు. దీని గురించి నేను అతన్ని అడిగితే అతను ఏమని సమాధానం చెప్పాడన్నది మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అతనే గ్రామకంఠం అంటున్నాడు, జడ్జిమెంట్ వచ్చిందంటున్నాడు. ప్రభుత్వ భూమి మీద జడ్జిమెంట్ వస్తాయా రావా? వాటిని నేను కోర్టుకు వెళ్ళి ప్రభుత్వ భూమిని, పంచాయతీ రోడ్డుని నేను కాపాడుకోవాలంట. పంచాయతీ తీర్మానం కూడా ఉంది. ఆ పంచాయతీ తీర్మానం ఉన్న రోడ్డుని అతను జడ్జిమెంట్లో గెలుచుకున్నాడు కాబట్టి అది పంచాయతీ భూమి అని మళ్ళీ మీరే నిరూపించుకోండి కోర్టుకు వెళ్ళి అంటున్నారు. ఆ వీడియో నేను మీకు ఒకసారి చూపిస్తాను, దయచేసి చూడండి.
నేను చెప్పాను,
ఇదిగోండి, ఆ వీడియోలో అతని అంతర్గతనే ఇది గ్రామకంఠం భూమి అని చెబుతున్నాడు, జడ్జిమెంట్ వచ్చింది అంటున్నాడు.
మా ఆ సంతకెందుకు మా డాక్యుమెంట్ ఇస్తాను మీకు, దాని చూసుకోమను.
మీరే చూడండి.
నేను మీకు చెప్పను, మీకు రేపు మా పనికొట్టిస్తాను. దాని నా సొంత అది సొంతం. అటు ఇటు దారి లేదు మాకు, పూర్వం ఇటు గోడ లేదు.
అటుది కోర్టులో ఉంది, ఇటుది అయిపోయింది.
ఇప్పుడు ఒక కోర్టులో గెలిచా, ఒక కోర్టులో గెలిచా నేను.
పోతున్నాడే హే అమ్మ స్థలాలో
అది ఇప్పుడు ఆ రెండు నెలల కాడితే మళ్ళీ సొంత నాది, అది నా సొంతం.
ఎందుకు ఆగిపోతున్నాడు?
మీకు ఏదో మరి మళ్ళీ నేను వస్తుంది
నువ్వు నువ్వు ఇట్రా.
అంతేనా? ఇన్నర్ మనిషి అంటే నేను మెలక ఊరుకున్నాను.
నువ్వు నువ్వు అరమాకు ఎందుకు దీంట్లో ఏమి లేదు అక్కడ. ఆయన వీడియో తీస్తున్నాడు, ఏం తెలుసా? నువ్వు వచ్చి గొడవ చేస్తున్నట్టుగా.
తీసుకో.
నువ్వెందుకు మలగా ఉండు, వాళ్ళు చూసుకొని నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు మాట్లాడుకుని నేను చెప్తాను, నేను మాట్లాడతాను.
వీళ్ళందరూ ఏం చేశారంటే ఆగాలి, ఆగరా నువ్వు ఆగ
నువ్వు ఏమండి ఏంటి ఇది గ్రామకంఠం, అది ఇది మాగాడి.
మాగాడి
మాది మా సొంతది.
ఏంటి ఈ మొత్తం మాగాడే, ఇది గ్రామకంఠంలో ఉంది.
సబ్ డివిజన్ అయిందా అది?
ఇది అసలు దా- వీళ్ళకి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి దారులు లేవు ఇటు.
అదే
ఏంటి మొత్తం అందరికి అదే దారి.
ఆ సందు ఆ సందు.
ఈ మాగానికి అందరికి ఇదే దారి. ఆ ఇంటికి కానీ ఆ ఆ చివర పొలం నుండి మొత్తం ఇదే దారి వాళ్ళకి.
ఎలాగండి? ఎలాగ ఇలాగే అంటే ఇలాగే అంటే ఇలాగే ఇలాగే అంటే ఎలాగా?
ఆ, ఇలాగే.
కాగితాల్లో ఏమనుంది? మా కాగితాలు కూడా అబద్ధమేనా? మా దగ్గర ఉన్న కాగితాలు కూడా అబద్ధమేనా?
కదా, అంటే ఇటు నుంచి దారుందా?
మా దగ్గర ఉన్న నలభై మూడు సెంటు కాగితాలు కూడా అబద్ధమేనా? ఈ కాగితాలు కూడా అబద్ధమేనా?
అందులో రాసి ఉంటే తీసుకోండి. ఇప్పుడు మీకు ఇచ్చాం మేము, మా కాపీలు మేము సబ్మిట్ చేసాం కదా. జడ్జిమెంట్ కోర్టు కాపీస్, కోర్టు ఆర్డరే ఫైనల్ ఆర్డర్ కదా. ఆర్డర్ కాపీల్లో ఏముంది చెక్ చేయండి. అవన్నీ చదవండి. ఉండండి, టైం ఏముంది, నైట్ వరకు సాయంత్రం కూర్చుందాం, చూడండి.
అది వాళ్ళ కాగితాలు మా కాగితాలు చూడండి. మా గ్రామకంఠం మాకు దారి ఉందని మా కాగితాలు ఉంటే మా దారి మాకు వదిలేయండి.
ఏమండి, నేను ఒక మాట ఆగండి, ఆగండి.
ఇదంతా బలివీధి పోరంబోకని దీంట్లో స్పష్టంగా ఉంది. బలివీధి పోరంబోకని, బలివీధి పోరంబోకు ఎవరిదవుద్ది?
అది అది బలి ఫార్మ
ఆ, ఎవరిది అది? బలివీధి పోరంబోకు ఎవరిది? దాంట్లో లింకులు ఉన్నాయి, చదువుకో, నువ్వు కావాలంటే చదువుకో.
నాలుగు లింకులు, నాలుగు లింకులు.
నాలుగు లింకులు ఎన్ని లింకులు చదువుకో. అదిగో పంచాయతీలో కాగితం కూడా ఉంది, ప- పంచాయతీ రికార్డులో కాగితం కూడా ఉంది.
మాట్లాడండి.
పంచ- పంచాయతీ రికార్డులో కాగితం కూడా ఉంది.
అమ్మా చదువు తెలుస్తుందిగా.
కంగారేం లేదు సార్.
ఉన్నంత మాత్రం అయిపోద్ది అండి. ఓకే చెప్తుంటే నువ్వు బీపీ తెచ్చుకుంటావు.
బలి రాశారు పక్క బలి రమ్మని కొలుచుకోలేక.
ఆ, రమ్మా నువ్వు ఓకే దాన్నే
దీంట్లో స్పష్టంగా రాసింది బలివీధి పోరంబోకని స్పష్టంగా రాసింది దీంట్లో.
చదువు అమ్మా, నువ్వు చదువు. నువ్వు చదివించు. వాళ్ళు కూడా చదువు అమ్మా, మాది చదువు, వాళ్ళు చదువు, రెండు చదువు.
మీరు
వాళ్ళ కాగితాలు చదువు.
ఆగండి మీరు ఏంటండి?
కాసేపండి మాట్లాడండి.
ఆవేశపడిపోతారు ఎందుకండి?
ఇదిగో నువ్వు ఈ కాగితం చదువు, వాళ్ళ కాగితం చదువు.
మీకు
వాళ్ళ దాంట్లో ఉందా మా దాంట్లో ఉందా తెలుస్తుందిగా. మేము వద్దంటలేదుగా, మా కాగితాలు చదవమంటున్నాగా, వాళ్ళ కాగితాలు చదవమంటున్నాగా. మేము ప్రత్యేక మాది ఉంది అంటలేదుగా.
ఇప్పుడు అదే చెప్తుంది. ఇప్పుడు మీ వీర వీర రాఘవయ్య ఎవరు? badarla వీర రాఘవయ్య.
మేము మాది.
మీ వీర రాఘవయ్య పర్సన్ ఆయన మీ నాన్నగారా?
మా బాబాయ్.
మా మామయ్య గారు, పాపయ్య గారు వాళ్ళ నాన్నగారు.
ఇప్పుడు వాళ్ళేగా కోర్టులో వేసింది కేసు. వేశారు రెండు పంతొమ్మిది వందల తొంభై రెండులో వేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ ఫైనల్ అది ఆర్డర్ ఇచ్చాం.
ఏమొచ్చింది జడ్జిమెంట్ జడ్జిమెంట్ ఏమొచ్చిందయ్యా?
జడ్జిమెంట్ అసలు ఇటు వెస్ట్ వెస్టర్న్ బజార్ కి ఇటు సైడ్ దారి లేదు.
అది ఏమైనా వచ్చిందో నేను చెప్పను. నేను లాయర్ గారికి వెళ్ళా, మా దగ్గర వాదించిన లాయర్ దగ్గరికి వెళ్ళా. అది ఏమని ఉందంటే ఈ బారు బారు ఇటు లేదని చెప్పారు, కానీ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇటు తిరుగుతాను దాంట్లో ఉంది. ఇటు
వెస్టర్న్ వెస్టర్న్ సైడ్ అంటే ఎటు వచ్చింది?
ఈ బారు బారు ఉంది, ఈ బారు బారు లేదు.
ఇటు గోడ గోడ వరకు వచ్చింది అది. అందుకే చదవమంటున్నా.
ఇప్పుడు లాయర్ గారు ఉన్నారు, మా వైపు వాదించిన లాయర్ గారు కూడా ఇప్పుడు కూడా ఉన్నారు.
ఇప్పుడు అదే ఇప్పుడు అదే లాయర్ తోనే మాట్లాడి వేరే లాయర్ తోనే మాట్లాడి అది మొత్తం అన్ని సర్వే పెట్టించే చూపించింది. ఇప్పుడు నేనేం డాక్యుమెంట్ ప్రకారమే
మేము అదే అంటున్నాం కదా, డాక్యుమెంట్ అంటున్నాం.
మీ-
ఈ విధంగా ప్రభుత్వ భూముల మీద గ్రామకంఠం బజార్ల మీద తీర్పు వచ్చింది అని చెప్పి వాళ్ళు అంటున్నారు. దీని గురించి నేను మిగిలిన అధికారి చెప్తే గ్రామకంఠం బజార్లు ప్రభుత్వ భూములు మా అధీనంలో ఉండవండి, ఎవరైనా ఆక్రమించుకోవచ్చు, దాని మీద మేము ఏం మాట్లాడడానికి లేదు, వాళ్ళు జడ్జిమెంట్ తెచ్చుకున్నారు అంటున్నారు. ప్రభుత్వ భూముల్ని గ్రామకంఠం బజార్ని ఏ ప్రభుత్వ అధికారి కాపాడవలసిన అవసరం లేదంటున్నారు. దానికి పంచాయతీ తీర్మానం కూడా ఉంది, ఆ రోడ్లు పోసినట్టు. అయితే అప్పట్లో ఆ పంచాయతీ తీర్మానం బయటికి రాకుండా ఆపేశారు. ఇప్పుడు ఆ పంచాయతీ తీర్మానం నా దగ్గర ఉంది, మీ భూమిలో అది ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి కింద ఉంది. అలాగే నేను కోర్టుకి ఆర్టీఐ వేస్తే అది నిజమైన జడ్జిమెంట్ కాదు అని కోర్టు వాళ్ళే ఇచ్చారు. ఇన్ని విధాలుగా నా దగ్గర సాక్ష్యాలు ఉంటే ఏ అధికారి పట్టించుకోవడం లేదు. నేను ఎం ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, పంచాయతీరాజ్ వీళ్ళందరి దగ్గరికి నేను నా దగ్గర ఉన్న అన్ని ఆధారాలు తీసుకెళ్ళి చూపించాను. కానీ ఏ ఒక్క అధికారి ఎటువంటి స్పందన ఇవ్వలేదు. దయచేసి ఈ వీడియో షేర్ చేసి ఇది ప్రభుత్వ దృష్టికి వెళ్ళేలా చేసి ఇప్పటికైనా నాకు న్యాయం చేయవలసిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ధన్యవాదాలు. This is Raghavendra from Nimmaluru.